మేడం నమస్తే, చెప్పండి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మీరు ఏం చెప్పుకుంటా ఉన్నారు?
ఈ రోజు ఆ, తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా మేము సోమాజిగూడ సర్కిల్లో ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. మరియు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి యువతులకు కానీ మహిళలకి కానీ అన్ని రంగ- అన్ని విధాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటూ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కూడా రిలీజ్ లాంచింగ్ ఉంది. ఈ రోజు ఎవరైతే యువకులకి అన్ఎంప్లాయిడ్ ఉన్నాడో వాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి లోన్స్ కూడా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వబోతున్నారు. మరియు ఇలాగే అన్ని రంగాల వారికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అండగా ఉండి మన తెలంగాణని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ అందరికీ ఆ, తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా ఈ ఈ- ఈ రోజు సందర్భంగా ఇంకా కొత్త పథకాలు ఏం స్టార్ట్ చేస్తా ఉన్నారు?
ఇంకా ఆ, ఒక్కొక్క ఒక ఫేజ్ వైజ్ గా అన్ని స్కీమ్స్ ని కూడా రేవంత్ రెడ్డి గారు కవర్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మహిళలకి సిలిండర్ కానివ్వండి, టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవి మాక్సిమం నెరవేర్చారు. ఇంకొక రెండు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే సీఎం గారు నెరవేరుస్తారు.
రైజింగ్ తెలంగాణ పేరుతోటి ఇందాక ఒక లోగో కూడా ఆవిష్కరించారు ముఖ్యమంత్రి గారు.
అవును.
టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ తో పాటు ఉంది ఆ లోగో. సో ఎట్లా తెలంగాణ రైజింగ్ అంటే ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేపట్టబోతా ఉంది మీ పార్టీ ప్రభుత్వం?
ఇంకా అన్ని రంగాల వారికి బీసీ కులగణన కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే అన్ని వర్గాల వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ ఆదుకునే గవర్నమెంట్ మన ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్.